Pratidhwaniకి స్వాగతం. చిక్కుల్లో ఉన్న చేనేతలకు కొత్త ఊపిరులు అందించే దిశగా కీలక నిర్ణయాలు తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. Indian Institute of Handloom Technology ప్రారంభం సందర్భంగా చేనేత వర్గాలకు పలు వరాలు ప్రకటించారు సీఎం. రాష్ట్రంలోని చేనేత కార్మికులకు 30 కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తామన్నారు. బతుకమ్మ చీరల స్థానంలో 63 లక్షల మంది స్వయం సహాయక బృందాల మహిళలకు ఏటా 2 చేనేత చీరల పంపిణీ పథకం ప్రారంభిస్తామని తెలిపారు. చేనేత సహకార సంఘాలకు త్వరలోనే ఎన్నికలు నిర్వహిస్తామన్నారు. నేతన్నకు చేయూత పథకానికి సంబంధించి 290 కోట్ల బకాయిల చెక్కును కూడా అందించారు. మరి వీటన్నింటితో పాటు నేతన్నల భవిష్యత్తుకు భరోసా ఇచ్చేలా అండగా ఉంటామని స్వయంగా ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రస్తుతం చేనేత రంగం ఎదుర్కొంటున్న పరిస్థితులేంటి? ప్రభుత్వం చొరవ వారికి ఎలాంటి ధైర్యం ఇస్తుంది? ఇకపై సాగాల్సిన కార్యాచరణ ఏంటి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ తడ్కా యాదగిరి గారు, నేషనల్ హ్యాండ్లూమ్ బోర్డు మాజీ డైరెక్టర్, అలాగే కైలాష్ నేత పున్నా, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, చేనేత నాయకులు. యాదగిరి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. Sir, Indian Institute of Handloom టెక్నాలజీని ప్రారంభిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతన్నల కోసం చేసిన ప్రకటనలు చూస్తే మీకు ఏమనిపించింది? ఒక వరాలుగా భావించవచ్చా వీటిని? చేనేత రంగానికి అసలు ఎలాంటి భరోసాను అందించనున్నాయి ఇవి?
నిజానికి చేనేత కార్మికులు తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేశారు, ఉద్యమంలో పోరాటం చేశారు. కానీ గడిచిన 10 సంవత్సరాల్లో ఉన్న ప్రభుత్వం కన్నా ఈరోజు అంటే ఒక కొత్త నాయకత్వము, యువ నాయకత్వము, ముఖ్యమంత్రి రావడము, చేనేతలకు ఒక కొత్త ఆశారేఖగా ఈరోజు నిన్న జరిగినటువంటి హైదరాబాద్లో జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్మశాలీలకు కానీ చేనేత రంగంలో ఉన్న వారు సామాజికంగా రాజకీయంగా ఎదగాలని చెప్పేసి కూడా వారు ఒక పిలుపునివ్వడం జరిగింది. అంటే నిజానికి చేనేత కార్మికులు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి చేనేత రంగం మీద. కానీ వాళ్ళు ఆత్మీయంగా అంటే చేనేత కార్మికులు ఇప్పటి వరకు రైతు రుణమాఫీ జరుగుతున్న సందర్భం కాబట్టి ఎవరం కూడా చేనేత కార్మికులు అసహనం కోల్పోవద్దని చెప్పి మేము ఇయ్యడం జరిగింది. అట్లా ఇన్ని రోజులు రైతు రుణమాఫీ కోసం వెయిట్ చేశారు. ఈరోజు IIHT, Indian Institute of Handloom Technology అనేటువంటి ఒక కాలేజీ, అంటే చేనేత టెక్నాలజీకి సంబంధించిన కాలేజీ హైదరాబాద్లో ఓపెన్ కావడము, అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వల్ల సాధ్యమైంది. ఆ సందర్భంగా నిజంగా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న చేనేత కార్మికులందరికీ కూడా ఒక మంచి భరోసాను, అంటే ఈ ప్రభుత్వము చేనేత కార్మికుల ప్రయోజనాల కోసం కట్టుబడి ఉందని వారు చాలా అంటే చేనేత కార్మికులు ఊహించని దానికన్నా ఎక్కువగా వారు స్పందించడము చేనేత కార్మికులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ చేనేత రంగంలో ఉన్న సమస్యలు అంటే ముఖ్యమంత్రిని ఫార్మల్గా కలిసాము, కానీ చేనేత కార్మికుల అభివృద్ధి కోసం వారే ముందుకొచ్చి ఎట్లయితే రైతు రుణమాఫీ ఉందో అట్లనే చేనేత కార్మికులు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి వారు స్పందించడము నిజానికి ఆశాజనకంగా ఉంది. అదేవిధంగా చేనేత సహకార సంఘాలకు తెలంగాణ వచ్చిన తర్వాత 11 సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు చేనేత ప్రాథమిక సహకార సంఘాలకు ఎన్నికలే జరగలేదు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు, అంటే చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు జరుగుతాయి, అంటే ఒక ప్రజాస్వామ్యబద్ధంగా నాయకత్వం ఉంటుంది.
ఓకే
అదేవిధంగా చేనేత కార్మికుల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేయడానికి సహకార సంఘాలు ఒక వేదికగా ఉంటాయని చెప్పారు. అదేవిధంగా 36,000 మంది చేనేత కార్మికులకు ప్రయోజనం కలిగించే విధంగా అంటే మొత్తం 3 సంవత్సరాలు ఒక థ్రిఫ్ట్ ఫండ్ పథకం అనేది ఒకటి ఉంది. ఆ పథకానికి గత ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న నిధులు విడుదల చేస్తూ మొత్తం 290 కోట్లు అంటే చేనేత కార్మికుల 1/3 సేవింగ్స్ ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం కంట్రిబ్యూషన్ మొత్తం కలిపి 290 కోట్ల రూపాయలు ఇవాళ అంటే చేనేత కార్మికుల వచ్చే నెల రోజులలో చేనేత కార్మికుల అకౌంట్లోకి రాబోతున్నాయి. అంటే ఇది చాలా చేనేత కార్మికులకు ఇది పెద్ద భరోసా అన్నమాట.
ఓకే యాదగిరి గారు, రైట్. కైలాష్ గారు, నేతన్నకు చేయూత కింద 290 కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేశారు. అలాగే రుణమాఫీ చేస్తామని కూడా చెప్పారు 30 కోట్ల మేర. మరి ఈ నేతన్నల కుటుంబాలకు ఇది ఎలాంటి ఊరట లభించనుంది? ఒక్కొక్కరికి అసలు ఎంత మేర లబ్ధి చేకూర్చొచ్చు అంటారు?
మేడం నమస్కారం. ETV వారికి, తర్వాత ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిన్న జరిగినటువంటి ఏదైతే నేతన్నకు చేయూత అనే ఒక కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే నేషనల్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్ బోర్డుకు సంబంధించినటువంటి Indian Institute of Handloom Technology ఒక సంస్థని ప్రారంభించి గడిచినటువంటి 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేనేత కార్మికులను విస్మరించి వారి యొక్క రంగాన్ని కుదేలు చేయడమే కాకుండా వారిని విస్మరించింది కాబట్టి ఈ ప్రభుత్వం చేనేతలకు, చేనేత వర్గాలకు అండగా నిలుస్తామని చెప్పేసి ఒక భరోసానిచ్చి ముందుకు తీసుకుపోవడానికి వచ్చిన 3 నెలల్లోనే దాదాపు 135 సంఘాలకు 59 కోట్లు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. ఆ తర్వాత ఇవాళ చేనేతకు చేయూత ఏదైతే కార్యక్రమం ఉందో, అంటే చేనేత కార్మికులు కొంత డబ్బు కట్టడం, దాన్ని ప్రభుత్వం మళ్ళీ మరింత అంటే ఒక 2,000 కడితే ప్రభుత్వం 4,000, మొత్తం 6,000, ఇట్లా రాష్ట్రంలో మొత్తం కూడా 90 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉండే, గత ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉండే, విడుదల చేయకపోయింది. విడుదల చేయకపోగా మళ్ళీ తిరిగి బతుకమ్మ చీరల పేరుతోటి ఆ రోజు 2,000 కోట్ల రూపాయలు గడిచినటువంటి 4-5 సంవత్సరాల్లో ఖర్చు చేసి చేనేత రంగానికి కూడా కేటాయింపు లేదు, ఒక 2% కూడా లేదు మేడం. కేవలం సూరత్ కానీ అక్కడ ఉన్నటువంటి కంపెనీలకు కానీ లబ్ధి జరిగింది. కాబట్టి ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాహసోపేతమైన నిర్ణయం ఇది చాలా సంతోషం అవుతుంది మేడం. ఎందుకంటే ఆ వర్గం నుంచి ఆ ప్రజల నుంచి వచ్చిన వాళ్ళుగా అనేక సంవత్సరాలకు ఎదురు చూసాం. సరే, ఉమ్మడి రాష్ట్రంలో ఒక ప్రభుత్వం చేయలేదు లేదా ఇంకో ముఖ్యమంత్రి చేయలేదని బదనాం చేయొచ్చు, కానీ మన తెలంగాణ వచ్చిన తర్వాత 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన తర్వాత ఇవాళ సరే నేను రాజకీయాల జోలికి పోను, ఎందుకంటే ఒక శుభ సందర్భం మా వర్గాలకు ఆశాజ్యోతిగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కనబడతా ఉంది. 290 కోట్ల రూపాయలు మరి ఈ ప్రభుత్వం విడుదల చేసి మా బతుకులలో మా జీవితాలని మరి ముందుకు తీసుకుపోవడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. అంతేకాదు, ఇంతకుముందు పెద్దలు యాదగిరి గారు వారికి సుదీర్ఘ అనుభవం ఉంది. 11 సంవత్సరాలుగా విద్యా కమిటీలకు ఎన్నికలు అయినాయి, ఎంపీటీసీలకు అయినాయి, ఎమ్మెల్యేలకు అయినాయి, ఎంపీలకు అయినాయి. కానీ మా వర్గాల నుంచి ఎవ్వరు కూడా మరి చేనేత సహకార సంఘానికి సంబంధించినటువంటి ఎన్నికలు ప్రభుత్వం పెట్టలేదు. కాబట్టి గత ప్రభుత్వం యొక్క తీరును కనుక చూస్తే కేవలం చేనేత రంగాన్ని తమ ఓట్ల రాజకీయాల కోసం మాత్రమే వాడుకున్నట్టుగా మాకు కనపడ్డది. కాబట్టి ఈ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలో సుమారు 15 నుంచి 16 లక్షల జనాభా, మరి ఉమ్మడి రాష్ట్రంలో అయితే 25 నుంచి 30 లక్షలు ఉంటుండే, విడిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 60 నుంచి 70 వేల మగ్గాలని చెప్తా ఉంది ప్రభుత్వం. ఇంకా మళ్ళీ ఈ ప్రభుత్వం కొత్తగా జియో ట్యాగ్ చేయడమా లేకపోతే వారికి ఏ రకమైనటువంటి మళ్ళీ వృత్తిలోకి వచ్చిన వాళ్ళని లెక్కలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మొత్తం మీద ఉన్నటువంటి వాళ్లకు మంచి లబ్ధి జరుగుతుంది. తర్వాత సహకార సంఘాల ద్వారా కొనుగోలు చేసినటువంటి ఏదైతే వస్త్రాలు ఉన్నాయో ఇది ప్రభుత్వం సంపూర్ణంగా వాడుకొని మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వం యొక్క పథకాలు కానీ ప్రభుత్వం యొక్క సబ్సిడీ కానీ ఈ ప్రభుత్వం కొనసాగించడానికి ముందుకు పోతుందని నిన్న భరోసా ఇచ్చారు. కాబట్టి మా జీవులలో మా బతుకులలో తప్పకుండా మార్పు వస్తుందని మాకు విశ్వాసంతో ఉన్నాం మేడం.
ఓకే యాదగిరి గారు, తరతరాల తెలంగాణ చేనేత ఖ్యాతిని ఆధునిక సొబగులద్ది భవిష్యత్తు తరాలకు పదిలంగా కాపాడటంలో IIHT వంటి ఈ విద్యాసంస్థల ప్రారంభ ఆవశ్యకత ఏంటండి?
నిజానికి అంటే ఇది మనది కొత్త రాష్ట్రం, ఒక అస్తిత్వ ఉద్యమం కోసం పోరాటం చేసినటువంటి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ చేనేతలకు కూడా చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే ఇవాళ పోచంపల్లి పట్టు చీరలు కానీ, కాటన్ చీరలు కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ, ఇవాళ గద్వాల చీరలు కానీ, నారాయణపేట చీరలు కానీ, దుబ్బాక కానీ, ఇవాళ సిద్దిపేట గొల్లబామ చీరలు కానీ, అంటే తెలంగాణ అస్తిత్వానికి ఒక ప్రతీక. ఎట్లయితే మనం వ్యవసాయ రంగం గురించి మాట్లాడుతున్నామో అట్లా ఇవాళ తెలంగాణ అంటేనే ఇవాళ చేనేత వస్త్రాలు. ఎందుకంటే మన ముఖ్యమంత్రిని చూస్తున్నాము, అంటే ఎవరు అతిథులుగా వచ్చినా ముఖ్యమంత్రి గారు ఇటీవలే విదేశీ పర్యటనలు చేశారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే వాళ్ళకు మనం ఒక గౌరవ సాంప్రదాయం ఉంది. అంటే మనం ఒక శాలువాతో సత్కరించడం, ఒక వస్త్రంతో, అట్లా పోచంపల్లి డిజైన్లతో కూడినటువంటి పట్టు శాలువాలను మన ముఖ్యమంత్రి గారు సత్కరిస్తున్నారు. అంటే ఇది ఒక సాంప్రదాయం. అంటే ఇంత అస్తిత్వం ఉన్నటువంటి ఈ వృత్తిని భవిష్యత్ తరాలకు అందించడానికి ఇటువంటి ఒక IIHT లాంటి సంస్థలు అంటే ప్రతి సంవత్సరం 60 మంది విద్యార్థులను అంటే ఆ 3 సంవత్సరాల కోర్సు ద్వారా మన తెలంగాణలో ఉన్నటువంటి ఏవైతే వృత్తులు ఉన్నాయో చేనేత వృత్తులు, ఆ వృత్తులకు సంబంధించి ఉదాహరణకు పోచంపల్లిలో టై అండ్ డై ఒక చిటికీ పరిశ్రమ ఉంది. అంటే చిటికీ పరిశ్రమలో డిజైన్లు ఏ రకంగా చేస్తారు అంటే ఈ రకమైనటువంటి విద్యా సంస్థల వల్ల ఏమవుతుందంటే కొత్త టెక్నాలజీ అంటే అప్గ్రేడ్ కావడానికి ఎప్పటికప్పుడు అంటే చేనేత కార్మికులు, సాంప్రదాయ చేనేత కార్మికులు వాళ్ళు పరిశోధన చేసే పరిస్థితి లేకపోతే ఇక్కడ పరిశోధన చేసి కొత్త డిజైన్లు కూడా చేనేత కార్మికులకు అందించే అవకాశం ఉంది. తర్వాత భవిష్యత్ తరాలకు పోచంపల్లి గద్వాల లాంటి ఏవైతే ఉత్పత్తులు ఉన్నాయో ఆ ఉత్పత్తులు భవిష్యత్ తరాలకు మనకు ఒక తెలంగాణకు గుర్తింపుగా, అస్తిత్వానికి గుర్తింపుగా ఇది ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇది నిజానికి ఎప్పుడో రావాల్సి ఉండే, అంటే సేలంలో ఏర్పాటు చేశారు ముందుగా 60లో, తర్వాత వెంకటగిరిలో ఉంది. కాబట్టి ఇవాళ మనం కొత్త రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాక చేనేత పరిశ్రమను ఒక ప్రిజర్వ్ చేయడానికి, చేనేత నైపుణ్యాన్ని పెంపొందించడానికి కూడా ఈ యొక్క సంస్థ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.
సార్, ఈ సంస్థ వేరే రాష్ట్రాల్లో ఎక్కడైనా పనిచేస్తుందా? దీని ఆవశ్యకత విద్యార్థులు ఎలాంటి అవేర్నెస్ తీసుకొస్తున్నారు?
అంటే నిజానికి తెలంగాణ ప్రాంతం వాళ్ళు చాలా మంది ఒరిస్సాలో కానీ, ఇక్కడ కర్ణాటక కానీ, అదేవిధంగా తమిళనాడులో ఉన్న సేలంలో కానీ, వెంకటగిరిలో కూడా, నెల్లూరు జిల్లా వెంకటగిరిలో కూడా కాలేజీలో చదువుతున్నారు గతంలో కూడా. కానీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మనకు కూడా కాలేజీ ఉండాలనేటువంటి డిమాండ్ చాలా రోజుల నుంచి చేనేత వర్గాల నుంచి వచ్చింది. ఆ డిమాండ్కి అనుగుణంగా మన ముఖ్యమంత్రి గారు, గత ప్రభుత్వం ప్రయత్నం చేసినా కూడా మన ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే, మేము అంతా కూడా ఖర్చులు మేమే భరిస్తాము, మేము నడుపుకుంటాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడము, ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన స్కిల్ మినిస్టర్ గారు కూడా దీనికి వెంటనే అంగీకరించడం వల్ల చాలా, అంటే ఈ అకాడమిక్ ఇయర్లో అంటే ముఖ్యమంత్రి గారు కొత్తగా వచ్చి అంటే మొట్టమొదటి సంస్థ నిజంగా చెప్పాలంటే ఒక స్కిల్, ఈ మధ్యన స్కిల్ విషయాలు మాట్లాడుతూ యూనివర్సిటీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, అంటే ఈ ఒక సాంప్రదాయక చేనేత కళను పరిరక్షించడానికి మన ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉన్నారు అని చెప్పడానికి కూడా ఇది ఒక నిదర్శనం.
యా, యూనివర్సిటీ. రైట్ అండి. కైలాష్ గారు, ఇప్పుడు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టారు. అంటే ఈ పేరు పెట్టడం వెనుక ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే మీరు గమనించాల్సింది ఏంది మేడం అంటే, తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెట్టి తన జీవితాంతం మొత్తం కూడా త్యాగం చేసి ఒక చేనేత బిడ్డగా ఈ సమాజంలో ఉండబడేటువంటి అణగారిన వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం ఆ రోజు ఢిల్లీ లెవెల్లో రాజకీయాలు ఏదైనా ఉండొచ్చు కావచ్చు, పార్టీలు ఏదైనా ఉండొచ్చు కావచ్చు, కానీ ఈ వర్గాల యొక్క ఐక్యత కోసం జీవితాంతం పోరాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇవాళ తెలంగాణ సమాజం గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీని రాజకీయాలకు అతీతంగా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ గత ప్రభుత్వం ఏది చేసినా మొత్తం వాళ్ళే, మేమే, మాదే అనేటువంటి పద్ధతి లోపల ఇప్పుడు మీరు గమనించాలి. చేనేత యొక్క అభివృద్ధి చేయాలంటే ఏం చేయాలి మేడం? చేనేతకు సబ్సిడీలు కొనసాగించాలి, ఎన్నికలు పెట్టాలి, లేకపోతే ఇక్కడ చేనేత చీరలు తయారు చేయించాలి. సూరత్ నుంచి తెప్పించారు, సమంతతోటి ప్రచారం చేయించారు. కానీ ఇక్కడ లబ్ధి ఎవరికి జరిగింది? మిల్లర్లకు జరిగింది, వ్యాపారవేత్తలకు జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే చేనేత మీద ఆధారపడ్డటువంటి లక్షలాది మంది కుటుంబాలకు లాభం జరగకపోగా నష్టం జరిగిందని కూడా మేము ఈ సందర్భంగా మరి ETV ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైనటువంటి విధానంతో ఏ కుదేలైతున్నటువంటి ఈ రంగాన్ని మరింత బలోపేతం చేసి అది రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వాళ్ళ అభివృద్ధి కోసం గత ప్రభుత్వాలు మోసం చేసినాయి, కానీ ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ ప్రభుత్వం ఆ వర్గాల యొక్క అభ్యున్నతికి ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకుపోవడానికి మరి వారు చేసినటువంటి కృషి వల్లనే ఏదైతే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని 10 సంవత్సరాలుగా వాళ్ళు తేలేకపోయినారు. ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే భూమి కేటాయించి ప్రారంభం చేసింది. ఈ సంవత్సరం వెనువెంటనే దాదాపు 60 మందిని అందులో జాయిన్ చేసుకోవడం, వారికి పారితోషికం కూడా ప్రభుత్వం ప్రకటించిందండి, నెలకు 2500. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించేటువంటి అవసరం లేదు. ఇక రెండో విషయం మేడం, చాలా సందర్భాలలో మాట్లాడారు ఆనాటి మంత్రివర్యులైనటువంటి కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఈ చిన్న చూపు చూస్తుండ్రు చేనేతనని చెప్పి గొప్పగా మాట్లాడి, మరి జిఎస్టీలో కేంద్రం ఎంత బాధ్యత ఉందో రాష్ట్రానికి అంత బాధ్యత ఉంది మేడం. 5%లో 2.5% వాళ్ళది, 2.5% రాష్ట్రాన్ని. ఉన్నటువంటి 5-6 సంవత్సరాలు జిఎస్టీ వచ్చిన తర్వాత కూడా ఒకరోజు జిఎస్టీ ఎత్తివేయలే. ఇది వారి యొక్క వైఫల్యానికి కారణం. రెండోది, 290 కోట్ల బకాయిలు ఉంటే నయా పైసా ఇవ్వకపోగా తిరిగి ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు రాజకీయంగా. ఇది ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఒక రైతులకే కాదు చేనేతలకు కూడా చేయూతనివ్వాలని చెప్పేసి 30 కోట్ల రూపాయలు ఏదైతే ఇవాళ ప్రభుత్వము మరి ముందుకొచ్చిందో అది చాలా సంతోషం.
మాఫీ చేస్తా.
వాస్తవంగా గత ప్రభుత్వం కనుక పావల వడ్డీ పథకమే కావచ్చు, క్యాష్ క్రెడిటే కావచ్చు, సహకార సంఘాలు ఎన్నికలు జరిగితే ఇంకా ఎక్కువ లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉండే బ్యాంకులు. కానీ బ్యాంకులు ఎక్కడ కూడా మాకు అవకాశం ఇయ్యలే మేడం. గడిచినటువంటి 10-15 సంవత్సరాల్లో చేనేతలకు ఎప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు 190 కోట్ల రూపాయలు ఆ రోజు మాఫ్ జరిగింది తప్ప, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 50,000 కానీ కనీసం 10,000 రూపాయలు బ్యాంకుల ద్వారా లబ్ధి జరగలేదు.
ఓకే.
సహకార సంఘాలు ఎన్నికలే లేనప్పుడు ఎట్లా మనం వాళ్ళు ఏ రకంగా ఒక చేనేత కార్మికుని క్రైటీరియా తీసుకుంటారు? ఈయన చేనేత కార్మికుడు, ఈయనకు లోన్ ఇవ్వాలంటే ఏం ఆధారంగా వాళ్ళు డబ్బులు ఇస్తారు? కాబట్టి ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాల్లో నయా పైసా ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ నిర్ణయాల వల్ల తప్పకుండా వెలుగులు వస్తాయి. మరి పూర్వ వైభవం గతంలో అగ్గిపెట్టెలలో చేనేత వస్త్రాలు పెట్టి విదేశాలకు ఏదైతే ఉన్నదో దాన్ని మరి మరింత బలోపేతం చేసి, అది ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు అంటే చేనేతలు అంటే చీరలే అనుకుంటారు మేడం. ఇది కన్ఫ్యూజ్ కావద్దు. నేను మళ్ళీ స్పష్టంగా, చేనేతలు అంటే దోతులు ఉంటాయి, లుంగీలు ఉంటాయి, ఆ తర్వాత గొంగళ్ళు ఉంటాయి, గొల్లబామ చీరలు ఉంటాయి, అది కాటన్ వస్త్రాలు ఉంటాయి, పట్టు వస్త్రాలు ఉంటాయి, ఇన్ని రకాలుగా ఉన్నాయి. ఇది కేవలం చేనేత చేనేత అంటే చీరలే అనుకుంటారు చాలామంది, కన్ఫ్యూజ్ అవుతారు. ఇంకోటి చేనేత అంటే అది పవర్లూమ్ మీద ఉత్పత్తి అయిన వాటిని చేనేతగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. పవర్లూమ్ ఏంది మేడం, అది టెక్నికల్గా ఏముండదు, ఒక మిషన్ ఉంటుంది, ఆ మిషన్ ద్వారా కొన్ని వందల మీటర్లు రాత్రి రాత్రి చేస్తారు. కానీ స్కిల్తో కూడినటువంటి, నైపుణ్యంతో కూడినటువంటి చేనేత వస్త్రాలు తయారు చేయాలంటే దానికి నూలు కావాలి, ఆ టెక్నికల్గా వారికి నైపుణ్యం ఉండాలి, ఆ తర్వాత రోజుల కొద్ది పని వస్తుంది, ఉమ్మడి కుటుంబాలు శ్రమ చేయాలి.
ఓకే.
అటువంటి శ్రమని నమ్ముకున్న వాళ్ళకు ఇవాళ ఏమైపోయింది, ధరలు పెరిగినాయి. ధరలు పెరిగితే అది నూలు ధర కావచ్చు, రంగుల ధర కావచ్చు, మార్కెటింగ్ లేకపోవడం కావచ్చు. తర్వాత జౌళి పరిశ్రమకు లక్షలాది కోట్ల రూపాయలు మేడం. ఇప్పుడు గడిచిన 2014 నుంచి ఈనాటి వరకు నరేంద్ర మోడీ గారు 3 లక్షల కోట్ల రూపాయల సబ్సిడీ ఇచ్చిండ్రు జౌళి రంగానికి, గార్మెంట్ రంగానికి. కానీ చేనేత రంగానికి 2000 కోట్లు కూడా ఇవ్వలేదు దేశవ్యాప్తంగా. ఇది మా మీద ఉన్నటువంటి వివక్షత. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇంకా ఇవ్వకపోగా హ్యాండ్లూమ్ బోర్డుని రద్దు చేసింది, ఆ తర్వాత టెక్స్టైల్ రద్దు చేసింది, హస్తకళలు రద్దు చేసింది, ఆ తర్వాత ఇంటెన్సివ్ రద్దు చేసింది.
రైట్ రైట్ కైలాష్ గారు, మళ్ళీ మాట్లాడదామండి.
యా కాబట్టి మాకు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల తప్పకుండా మేలు జరుగుతుందని మేము విశ్వాసంతో ఉన్నాం.
రైట్. యాదగిరి గారు, చేనేత సహకార సంఘాలకు ఎన్నికలు కూడా త్వరలోనే నిర్వహిస్తామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు కూడా ఇందాక నుంచి ఎన్నికలు రావాలి, జరగాలని అంటున్నారు. ఏంటండి దీని ప్రాధాన్యత ఏంటి? వాటి బలోపేతానికి ఇంకా ఏం అవసరం?
నిజానికి తెలంగాణ చేనేత సహకార సంఘాలకు చాలా గొప్ప చరిత్ర ఉంది. అంటే జాతీయోద్యమ కాలం నుంచి కూడా అంటే చేనేత కార్మికులకు నూలు దొరకని పరిస్థితి, ఒక రేషనింగ్ మీద నిజాం ప్రభుత్వంలో కూడా రేషనింగ్ మీద నూలు, ఎందుకంటే ఆ రోజులలో స్పిన్నింగ్ మిల్ తక్కువ కాబట్టి నూలు వడుక్కొని బట్టలు తయారు చేసే స్థితి నుంచి ఎప్పుడైతే స్పిన్నింగ్ మిల్లు వచ్చినాయో బాంబేలో, మహారాష్ట్రలో, అప్పటి నుంచి ఆ నూలు కొరత ఉండడం వల్ల ప్రభుత్వము నూలు సరఫరా చేసి రేషనింగ్ మీద చేనేత కార్మికునికి ఇంత నూలు, ఇన్ని కిలోల నూలు అని ఇచ్చేది. అప్పటి నుంచి ఆ సమస్యల నుంచి అప్పటి నుంచి ఒక సంఘటితం కావడానికి ఎప్పుడైతే మనం 1904లో ప్రపంచవ్యాప్తంగా చేనేత సహకార ఉద్యమం వచ్చిందో, అట్లా ఇక్కడ మన తెలంగాణలో కూడా 1935-40 నుంచి కూడా క్విట్ ఇండియా ఉద్యమం తర్వాత ఈ చేనేత సహకార సంఘాల ఏర్పాటు జరిగింది. అట్లా మనకు జాతీయోద్యమ కాలంలోనే ఈ చేనేత సహకార సంఘాలు అంటే గాంధీ ఏదైతే జాతీయోద్యమానికి ప్రధాన పాత్ర వహించిండ్రో మహాత్మా గాంధీ గారు, అట్లా జాతీయోద్యమంలో కీలక పాత్ర అంటే మొగ్గం కానీ రాట్నం కానీ ఒక భారత జాతీయ ఉద్యమానికి ఒక ఆత్మలాగా చెప్పుకున్నారు. అంత ప్రాధాన్యత ఉంది ఈ సహకార సంఘాలకు కూడా. ఎందుకంటే ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నాయకత్వంలో, గుంటక నరసయ్య పంతులు గారి నాయకత్వంలో 1948-49లో తెలంగాణ వ్యాప్తంగా సైకిళ్ల మీద తిరిగి వాళ్ళు చేనేత సహకార సంఘాలు అంటే చేనేత కార్మికులను సంఘటితం చేసి వాళ్ళు కావలసిన నూలు కానీ వాళ్ళు తయారు చేసిన వస్త్రాలను మార్కెటింగ్ కోసము ప్రాథమిక చేనేత సహకార సంఘాలు ఎక్కడైతే 100-200 మంది చేనేత కార్మిక కుటుంబాలు ఉన్నాయో అక్కడ చేనేత సహకార సంఘాలు ఏర్పాటు చేశారు.
ఓకే.
ఇది చట్టబద్ధంగా అంటే ఈ సహకార సంఘాలకు ఎన్నికలు అంటే ఎప్పుడైతే పాలక వర్గం ఉంటుందో ఒక కార్యవర్గము, ఆ కార్యవర్గం భారత ప్రజాస్వామ్య పద్ధతిలో ఎట్లయితే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందో అట్లా చేనేత సహకార సంఘాలకు భారత రాజ్యాంగంలో కూడా పేర్కొనడం జరిగింది.
రైట్
కాబట్టి ఈ సహకార సంఘాలకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం క్యాష్ క్రెడిట్ ఇచ్చి అంటే వర్కింగ్ క్యాపిటల్ కోసం కొంత క్యాష్ క్రెడిట్ ఇచ్చి ఆ సంఘాలను నడుపుతుంటుంది.
రైట్.
కాబట్టి ఇక్కడ ఏమైందంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఈ చేనేత సహకార సంఘాలను పూర్తిగా విస్మరించడం జరిగింది. అదేవిధంగా చేనేత సహకార సంఘాలకు ఏదైతే డిసిసిబిల నుంచి ఎట్లా రైతులకు, రైతు సహకార సంఘాలకు ఎట్లయితే వర్కింగ్ క్యాపిటల్ వాళ్ళు లోన్లు ఇస్తారో అట్లనే ఇక్కడ చేనేత సహకార సంఘాలు కూడా ఇస్తారు. కాకపోతే తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తిగా విస్మరించడం వల్ల చేనేత సహకార, ఉదాహరణకు ఒక పోచంపల్లి చేనేత సహకార సంఘానికి 90 లక్షల క్యాష్ క్రెడిట్ ఉండేది తెలంగాణ రాష్ట్రం ముందు, కానీ ఇవాళ అది 30 లక్షలకే వచ్చేసింది. లేదా ఒక కొయ్యలగూడెం సంఘానికి ఒకప్పుడు కోటి రూపాయల క్యాష్ క్రెడిట్ ఉండేది, ఇవాళ అది 40 లక్షలకే వచ్చేసింది.
ఓకే.
అంటే ఇవాళ అభివృద్ధి చెందుతూ ఉంటే అసలు ఉత్పత్తి ధర పెరుగుతుంటే క్యాష్ క్రెడిట్ పెరగాల. కాబట్టి వడ్డీ లేని క్యాష్ క్రెడిట్ ఇవ్వాలనేది ఇవాళ చేనేత సహకార సంఘాలు కోరుతున్నారు.
కానీ తగ్గుతాం. ఓకే.
కాబట్టి ఈ ఎన్నికలు జరిగితే చేనేత కార్మికులకు ప్రయోజనాలు జరుగుతాయి. నిజానికి వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించింది చేనేత సహకార సంఘాలు.
రైట్ అండి. కైలాష్ గారు, ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా పరిశీలిస్తే ఇవాళ ఒక సగటు చేనేత కార్మికుడి జీవన స్థితిగతులు ఏంటి, వాటిని సమూలంగా మార్చడానికి చేనేత రంగంపై రాష్ట్ర ప్రభుత్వం అసలు ఏం ఆలోచిస్తోంది?
డెఫినెట్గా మేడం, ఎందుకంటే ఇవాళ చేనేత రంగం అనేది కుదేలు కావడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఈ ఆధునిక ప్రపంచంలో యాంత్రీకరణ జరిగిన తర్వాత దాంతో పోటీ పడలేకపోవడం. ఆ పోటీ పడేటువంటి సందర్భంలో ఎందుకంటే కార్పొరేట్ సెక్టార్ విస్తరించి ఈ చేనేత రంగాన్ని పూర్తిగా దెబ్బతీసింది. ఇప్పుడు ఉదాహరణకు ఒక పవర్ రూమ్లో కానీ లేదా జౌళి శాఖలో కానీ ఉత్పత్తి ఎట్లుంటుంది మేడం, ఒక్క రోజులో దాదాపు 10,000 మీటర్లు చేయగలరు. అదే నీకు చేనేత రంగంలో చెయ్యి ద్వారా చేసే వాళ్ళు మాత్రము ఒక రోజుకు కనీసం ఒక 3 నుంచి 4 మీటర్ల వరకు మాత్రమే చేయగలరు. కాబట్టి అది గమనించాలి. ఎందుకు పవర్ రూమ్లో జరిగేదానికి చేనేత రంగానికి ఒక డిఫరెంట్ ఉంది. దీన్ని బతికించాలి, దీన్ని సమూలంగా ప్రభుత్వము తన ఆధీనంలోకి తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇది బతకాలని ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉండాలి. అటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అందుకోసమే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు కానీ గత ప్రభుత్వం బకాయిలు కానీ చెల్లిస్తుంది. ఇక రెండో విషయం, వీరి జీవనంలో మార్పు రావాలంటే ప్రభుత్వము, ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, అదేవిధంగా హాస్పిటల్స్, స్కూల్స్, రెసిడెన్షియల్స్ లేదా కంపెనీలు, వివిధ కంపెనీలకు ఖచ్చితంగా చేనేత వస్త్రాలు వాడే విధంగా చట్టం చేయాలి మేడం. ఎందుకు చెప్తున్నా అంటే చేనేతకు వాస్తవంగా రక్షణ చట్టాలే లేవు మేడం. ఇవాళ ఇన్ని సంవత్సరాల చరిత్రలో కూడా ఏ ఒక్క చట్టాన్ని కూడా వాళ్ళు జౌళి శాఖలో కానీ వాళ్ళు సబ్సిడీలు పొందుతున్న వాళ్ళు కానీ మానవతా దృక్పథంతో వివరించకపోవడంతో ఇవాళ ఈ చేనేత రంగం కుదేలైంది. కాబట్టి ప్రభుత్వాల యొక్క లక్ష్యం ఏమి ఉండాలంటే దీన్ని రక్షించాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి సంవత్సరం 65 ఏదైతే లక్షలు మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ 2 చీరలు ఇస్తారు. చాలా గొప్ప నిర్ణయం. అట్లనే ఇవాళ టవల్స్ కానీ, లుంగీలు కానీ, ఇంకా రకరకాలైనటువంటి ఉత్పత్తి రగ్గులు కానీ ఇవన్నీ కూడా హాస్టళ్ళకు సప్లై చేయడం. ఇప్పుడు రాష్ట్రంలో సబ్సిడీ పొందుతున్నటువంటి కంపెనీలు ఉన్నాయి మేడం. ఇప్పుడు హైదరాబాద్కు చుట్టుపక్కల కానీ, తర్వాత మెదక్ కానీ, చౌటుప్పల ప్రాంతంలో లక్షలాది మంది పనిచేస్తున్నారు. వాళ్లకు ఈ ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి వస్త్రాలని ఇవాళ ప్రభుత్వం వారి నుంచి కొనుగోలు చేయించాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా చేయించడంతో పాటు ముఖ్యంగా వారి ఆర్థిక స్వావలంబన కోసం ప్రభుత్వం తప్పకుండా లోన్లు ఇవ్వాలి.
ఓకే.
లోన్లు ఎన్నికలే జరిగినప్పుడు లోన్లే రావు కాబట్టి ఎన్నికలు నిర్వహించాలి. ఇంతకుముందు యాదగిరన్న స్పష్టంగా చెప్పింది, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది. డెఫినెట్లీ మాకంటూ ఒక ఎన్నికలు ఉంటే తద్వారా ఆ యొక్క ఏదైతే ప్రభుత్వం క్యాపిటల్ కానీ మాది కానీ మా వస్త్రాల యొక్క కొనుగోలు కానీ ఒక పద్ధతి ప్రకారం జరిగితే లాభాలు వస్తే సమిష్టిగా పంచుకుంటాం.
రైట్.
అటువంటి విధానాన్ని ప్రభుత్వం, గత ప్రభుత్వం విస్మరించింది కాబట్టి ఎన్నికలు జరపడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనితో పాటు ఇది వాతావరణ కాలుష్యాన్ని నియంత్రించగలిగేటువంటి ఒక చక్కటి వస్త్రం అండి. ఇది చేనేత ద్వారా చేసేది హెల్త్కు మంచిది. ఇప్పుడు మీరు ఫైబర్ ద్వారానో కెమికల్ ద్వారా తీసుకుంటే శరీరానికి మంచిది కాకపోగా వాతావరణ కాలుష్యాన్ని పెంచేటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి దీన్ని ప్రజలు అవగాహన చేసుకోవడం కోసం ప్రభుత్వాలు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేసి ఒక స్పష్టమైన బడ్జెట్.
Right
ఇప్పుడు ఉదాహరణకు తమిళనాడులో దాదాపు వాళ్ళ బడ్జెట్లో ఒక 5% ప్రవేశపెడతారు. యాదగిరి నాకు తెలుసు. అక్కడ ఆ బడ్జెట్ ద్వారా అక్కడ ఉన్నటువంటి అది కోయంబత్తూరు కావచ్చు, చుట్టుపక్కల మరింత ప్రాంతాల్లో లక్షలాది మంది చేనేత కార్మికులకు లాభం జరుగుతుంది. కాబట్టి ఒక జౌళి శాఖలో ఉత్పత్తి అయినటువంటి వాటినే చేనేత రంగానికి ఇచ్చినాం, చేనేత రంగానికి ఇచ్చినామంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం జబ్బలు నడుచుకుంటున్నాయి. కాబట్టి అది కాదు మేడం, చేనేత ఉత్పత్తి అంటే అది డిఫరెంట్, దానికి మీనింగ్ వేరు. పవర్ లూమ్లో చేసినా లేకపోతే చేనేత ఉత్పత్తులు చేసినా దీని ప్రభుత్వం సమిష్టిగా కొనుగోలు కార్యక్రమాలు కానీ, లేకపోతే ప్రభుత్వం చేసేటువంటి లోన్ల కార్యక్రమం కానీ, ప్రభుత్వం ఇచ్చేటువంటి రంగుల మీద సబ్సిడీ కానీ, తర్వాత షెడ్ల నిర్మాణం కోసం గతంలో కేంద్ర ప్రభుత్వంలో పథకాలు ఉంటుండే మేడం, అవన్నీ రద్దు అయిపోయినాయి.
right. Okay.
తర్వాత హెల్త్ కార్డులు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఐసిఐసిఐ అనేటువంటి కంపెనీ ద్వారా ఏదైతే లాంబార్గ్ అనేటువంటి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, దాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. ఇంటెన్సివ్ రద్దు చేసింది, టెక్స్టైల్ బోర్డు రద్దు చేసింది. ఇప్పుడు ఎవరికి లాభమైంది మేడం? మొత్తంగా రాష్ట్రంగా దేశవ్యాప్తంగా కంపెనీలకు లాభమైంది. సామాన్యులు పేదవాళ్ళు బతికేటువంటి చేనేత రంగాన్ని విస్మరించారు.
Right
కాబట్టి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం డెఫినెట్గా కట్టుబడి ఉంది. ఆ దిశగానే ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, సాంకేతికత నైపుణ్యాన్ని పెంచడం కోసం Indian Institute of Handloom Technology అయితే బోర్డు వచ్చిందో ఇది చాలా చక్కటి నిర్ణయం.
right sir.
ఇది రాబోయే రోజుల్లో మరింత చేనేత రంగానికి చేయూతనిచ్చే కార్యక్రమాలు మునుముందు కొనసాగుతున్నటువంటి విశ్వాసం ఈ ప్రభుత్వం పట్ల మాకు నమ్మకం ఉంది.
రైట్. యాదగిరి గారు, ఫైనల్గా చెప్పండి, ఇందాక చేనేత రంగాన్ని అభివృద్ధికి చాలా సౌకర్యాలు కావాలని చెప్పారు, ప్రభుత్వానికి మీరేం సూచనలు చేస్తారు?
మేడం, ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రధానమైన సమస్య ఏంటంటే ఇవాళ తెలంగాణలో 20,000 పైగా చేనేత మగ్గాలు ఉన్నాయి, కుటుంబాలు పనిచేస్తున్నాయి.
బ్రీఫ్గా చెప్పండి సార్.
ఇది 20,000 మొగ్గాలు, 10,000 మొగ్గాలు కేవలము పోచంపల్లి డిజైన్లు ఏవైతే చిటికీ పరిశ్రమ అంటాం, పోచంపల్లి డిజైన్లు, ఇందులో సగము చేనేత తెలంగాణ చేనేత మొగ్గాలంటే పోచంపల్లి ఇక్కత్ డిజైన్లతో తయారయ్యే పట్టు వస్త్రాలు, చేనేత కాటన్ వస్త్రాలు. అయితే ఇవన్నీ కూడా ఇవాళ మిల్లుల ద్వారా ప్రింట్ అయిపోతున్నాయి. ఉదాహరణకు పోచంపల్లిలో ఒక 10,000 రూపాయల పట్టు చీర ఒక చేనేత కార్మికుడు వారం రోజులు కష్టపడి కుటుంబం పనిచేస్తే అది ఇవాళ 1000 రూపాయలకు ఇవాళ సూరత్ మిల్లులు తయారు చేసి ఇవాళ మార్కెట్లో అమ్ముతున్నారు ఆ డిజైన్లను.
కన్క్లూడ్ చేయండి సార్.
అంటే డిజైన్లను కాపీ కొట్టడం వల్ల ఇవాళ పోచంపల్లి చేనేత పరిశ్రమ చాలా ఇబ్బందులు పడుతుంది, చాలా నష్టపోతుంది.
Okay
కాబట్టి ఇవాళ 1955లో రాజీవ్ గాంధీ చేసినటువంటి రిజర్వేషన్ చట్టాన్ని కఠినంగా అమలు పరచాలని ఒకటి, అదేవిధంగా పోచంపల్లి చేనేత డిజైన్ల పరిరక్షణకు ఒక 100 కోట్ల రూపాయలతో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ డిజైన్లను పేటెంట్ కల్పించడం కానీ, అదేవిధంగా రక్షణ కల్పించడం కానీ ఇది చేయడం వల్లనే ఇవాళ నిజమైన చేనేత కార్మికులకు లాభం చేకూరుతుందని ఇవాళ పోచంపల్లి చేనేత కార్మికులకు కోరుతున్నారన్నమాట.
right. ఓకే. యాదగిరి గారు, కైలాష్ నేత గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.